హాయ్ ఫ్రెండ్స్, నేను వరంగల్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క క్రీస్తు జ్యోతి ప్రేయర్ టవర్ నేను వచ్చాను. కరుణాపురంలో ఇది ఉంది ఫ్రెండ్స్. ఇది 150 కోట్లు వెచ్చించి ఈ మధ్య కట్టారు, ఆసియాలోనే సెకండ్ది. ఫ్రెండ్స్, దీని యొక్క చరిత్రను వీక్షించండి, అందరూ చూడండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది కరుణపురం చర్చి యొక్క ముఖద్వారము, మొట్టమొదటి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం బయలుదేరి చూసినట్లయితే ఆ యొక్క చర్చి ఎంట్రన్స్ ఈ రకం ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్తే నిజంగా మహా అద్భుతమైన చర్చి నిర్మాణం అండి. ఇది ప్రపంచంలో రెండోది, ఆసియా ఖండంలో మొదటిది. ఒకేసారి 40,000 మంది కూర్చునేగలిగే కెపాసిటీ కలిగినటువంటి చర్చి అండి. అద్భుతమైన డోమ్స్తో ఇది ఒక్కొక్క దేశానికి సంబంధించిన కొన్ని వస్తువులతో దీన్ని కట్టారు. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం అని చెప్పేసి నిజంగా లోపలికి వెళ్తే మహా ఒక అద్భుతం జరిగినట్టు చూస్తుంది. 2016 సంవత్సరంలో మొదలు పెడితే 2024 మే 2023 మే 4వ తేదీన ఈ యొక్క చర్చి ఓపెన్ అయ్యింది. ఇక్కడ చూడండి, విదేశాలకు సంబంధించి ఎన్నో ఆ యొక్క చెట్లు తీసుకొని వచ్చారు, మొక్కలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా దీనిలో వాడినటువంటి వస్తువులు చూస్తే నిజంగా మహా అద్భుతం జరుగుతున్నట్టు. ఇక్కడ చూస్తే I love క్రీస్తు జ్యోతి, ఆ యొక్క చర్చి పేరు క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం. ఇది 1992లోనే నిర్మాణమైంది. కానీ 2016 సంవత్సరంలో మొదలయ్యి 2023 మే 4వ తేదీకి పూర్తయింది. అక్కడ ఒక ఉద్యానవనం తోటలు ఉన్నాయి. మనం ఇప్పుడు చర్చిలోకి ఎంటర్ కాబోతున్నాము. ఒకసారి ఆ చర్చిలోకి ఎంటర్ కాయినాడు చూస్తే తగిన నిజంగా ఆ యొక్క ప్రాంతము, ఆ యొక్క వాతావరణము మనల్ని ఒక ఏదో లోకానికి తీసుకొని వెళ్తుంది. దీని యొక్క ఖర్చు 150 కోట్లు ఖర్చు. ఇందులో ఎన్నో అద్భుతమైనటువంటి వేరే దేశం నుంచి వాడినారు. పైన డోమ్ మనం కట్టించినది అంతా అల్యూమినియంది, అది యుఎస్ నుంచి తెప్పించారు. ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా ఎంతో ప్రశాంతంగా ఉంది, ఎంతో అద్భుతమైన నిర్మాణము. ఆసియా ఖండంలోనే మొదటిది అంటే ప్రతి ఒక్కరు చూడవలసినటువంటి ప్రదేశం. అట్లా 4 ఆర్చులు, అక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తాడు, నాలుగు పక్కల 4 ఆర్చులు చర్చి వెనకైతే ఉన్నాయి. మనం ఈ యొక్క చర్చిలోనికి ప్రవేశిస్తూ ఉంటే ఆ యొక్క ఒక అనిర్వచనమైనటువంటి అనుభూతి కలుగుతూ ఉంది చూస్తే.
ఈ యొక్క చర్చి నిర్మాణం కోసం 7 ఎకరాలలో ఆ యొక్క చర్చి నిర్మాణం జరిగింది. 7 ఎకరాలకు ఇక్కడ సంతోషమైన వార్త ఏంటంటే, ఇక్కడ చేసినటువంటి పని చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి తాను ఏ డబ్బు తీసుకోకుండా తనే ఆ లోకల్ వాళ్ళే వచ్చేసి సొంతంగా వాళ్ళే వచ్చి 5 పైసలు డబ్బులు కూడా తీసుకోకుండా వాళ్ళ చర్చి కోసం కష్టాలు. ఆ యొక్క మనకు స్తంభాలు కనిపిస్తున్నాయే, ఇవి వచ్చేసి అక్కడ వియత్నాం నుంచి తీసుకొని వచ్చారు. అదేవిధంగా అక్కడ మనం మొక్కలు మాదిరి చూస్తే అంజూరపు మొక్కల మాదిరి ఆ చెట్లను నిర్మాణం జరిగింది. పైన ఆర్చ్. ఇంత పెద్ద చర్చిలో మామూలుగా అయితే మనకు రీసౌండ్ వస్తుంది, కానీ ఇక్కడ రీసౌండ్ రాకుండా ఉండడానికి చుట్టూ గోడలకు ఒక రకమైన చైనా నుంచి, జపాన్ నుంచి తీసుకొచ్చారు. చూడండి, అది అక్కడ దేశం నుంచి తీసుకొచ్చి ఆ యొక్క నిర్మాణం చేశారు. ఆ యొక్క తలుపులైతేనేమి అద్భుతమైన నిర్మాణం జరిగింది. చుట్టూ చర్చి 7 ఎకరాలతో ఉంది. అవి ఒక్కొక్క దేశం నుంచి, వియత్నాం అయితేనేమి, యుఎస్ అయితేనేమి, తర్వాత వచ్చేసి కేరళ నుంచి కొన్ని, తర్వాత వచ్చేసి అమెరికా నుంచి కొన్ని తీసుకొని వచ్చారు. చర్చి లోపల మనం వెళ్తే రెండే రెండు ద్వారాలండి, 17 అడుగుల ఎత్తులో. దానికి అక్కడ మనకు యేసుక్రీస్తు నుండి 10 ఆజ్ఞలు కూడా అక్కడ యెహోవా దేవుని యొక్క 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఇక్కడ ఒక తలుపు, అక్కడ 17 అడుగుల ఎత్తులో 2 తలుపులు ఉన్నాయి. అవి కూడా ఎంతో వ్యయ ప్రయాసలు గురించి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చేశారు. ఇక్కడ చూస్తే ఆ నిర్మాణం ఎంతో చాలా అందంగా ఉంది. అక్కడ ఏసీ రూమ్ మాదిరి పైన అక్కడ వేశారు. ఆ చర్చి మధ్యలో మనం గిన చూస్తే గిన ఆ మధ్య ప్రాంతంలో 10 నుంచి 10:30 వరకు ప్రాంతంలో ఆ మధ్యన పైన ఒక డోమ్ ఉంది నక్షత్ర ఆకారంలో. ఆ ప్రదేశంలో అక్కడ సూర్యకిరణాలు అక్కడ పడతాయి. అక్కడ నిర్మాణం అంతా చూడండి, అది విదేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ఆ యొక్క రంగులతో ఒక్కొక్క స్తంభం తీసుకుంటే ఆ యొక్క స్తంభం చైనా నుంచి తెప్పించారు. అవి గోల్డ్ మిక్స్ అయినటువంటివి. ఒక్కొక్క దానికి ఒక అంజూరపు చెట్టు, ఖర్జూరపు చెట్టు, తర్వాత వచ్చేసి ఒలివ చెట్టు ఆ ఆకారంలో వాళ్ళు అక్కడ ముద్రించడం జరిగింది. నిజంగా ఆ యొక్క చర్చిని చూస్తుంటే అద్భుతమైన నిర్మాణంతో ఈ యొక్క చర్చి జరిగింది. చుట్టూ పక్కల ప్రాంతాలే కాకుండా ఎంతోమంది అక్కడ దర్శిస్తూ ఉన్నారు. చూడండి, పైన నిర్మాణం ఎంత చక్కగా పాలరాతితో చేసినట్టు చేశారు. ఆ పాలరాతి ఆ నిర్మాణం చేసిన దాన్ని అక్కడ రీసౌండ్ రాకుండా ఉండడం కోసం అవి చేశారు. ఆ స్తంభాలు మనం చూస్తున్నాం, ఒక్కొక్క స్తంభం బంగారు కలర్లో మెరిసిపోతుంది. ఆ స్తంభాలు వచ్చేసి చైనా నుంచి తెప్పించారండి. అక్కడ చూస్తే క్రీస్తు జ్యోతి అని చెప్పేసి అక్కడ అన్ని మొక్కలు పెట్టారండి. ఆ మొక్కల్లోనే అవి ఆ మొక్కల్నే ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు.
దీనికోసం ఎంతో వ్యయ ప్రయాసలకు 150 కోట్లు ఖర్చు పెట్టి ఆసియా ఖండంలో రెండోదిగా చర్చి యొక్క చుట్టూ భాగం చూస్తే నిజంగా చాలా అద్భుతమైన నిర్మాణం జరిగింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మీరు కూడా వరంగల్ వెళ్తే ఆ యొక్క కరుణాపురం అంటే ఎవరిని చెప్తారు, అక్కడ ఆటోలు వెళ్తుంటాయి, బస్సులు వెళ్తుంటాయి. మీరు ఫ్రెండ్స్ అక్కడ వెళ్ళి ఆ యొక్క వాటిని చూడండి. మరి ముఖ్యంగా ఈ యొక్క వృక్షాన్ని గురించి చెప్పాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇజ్రాయెల్ దేశం నుంచి తెప్పించారు. దీని యొక్క వయసు ఎంతో తెలుసా? 1600 సంవత్సరాలు. దాన్ని అక్కడి నుంచి షిప్లో తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఈ యొక్క వృక్షాన్ని చూస్తున్నారు కదా, ఇది 1600 చరిత్ర కలిగినది. ఓకే ఫ్రెండ్స్, ఇక అదేవిధంగా ఇది దీనికి రూటు ఎక్కడి నుంచి రావాలంటే మనం హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే మార్గంలో కాజీపేటకిన వెళ్తే కాజీపేట జంక్షన్లో మనం దిగితే అక్కడి నుంచి ఆటోలు ఉన్నాయి, బస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి చూడండి, ఖచ్చితంగా వీలైతే మీరు దర్శించండి. ఆ యొక్క వరంగల్కు దగ్గర కరుణాపురం అని ఉంది. అంతా ఒక 20 కిలోమీటర్లు 15 కిలోమీటర్ల తేడాతో ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టూ ఈ యొక్క ఆలయం యొక్క చుట్టూ నేను వీడియో తీశాను. అక్కడ చల్లటి ఆ యొక్క కిటికీలు అని వేశారు కదా, రంగులు వేశారు కదా, ప్రాంతంలో ఎంతో ఏసీ లేకపోయినా చల్లగా ఉంటుంది. ఆలయం చుట్టూ నేను తీసుకుంటా వస్తున్నాను. చుట్టూ 7 ఎకరాలు ఉంది. ఆలయం చుట్టూ ఇదే విధంగానే ఎంతో గొప్పగా చేశారు. అక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది. చూడండి, దాని లోపల నిర్మాణం ఎంత ఉందో చుట్టూ, కాబట్టి మీకు అంత చూపిస్తూ ఉన్నాను. చర్చి చుట్టూరు విశాలంగా ఎంతోమంది ప్రార్థన చేసుకుంటకు అవకాశం ఉందండి. కాబట్టి మీరు చూడండి, అక్కడికి వెళ్ళినప్పుడు మీరు కూడా దర్శించండి ఫ్రెండ్స్. అక్కడ ఒక్కొక్క దాని కిటికీ దగ్గర చూడండి, ఒక్కొక్క అద్దాలతో, రంగురంగుల అద్దాలతో అవి నిర్మించడం జరిగింది. అవి చల్లటి కూల్గా ఉంటుందండి ఈ యొక్క ప్రాంతం అంతా. ఎంతో మహా అద్భుతం జరిగి నిజంగా దేవుడు ఎంతో అద్భుత క్రియను చేసి అక్కడ సృష్టించడం జరిగింది. ఇక్కడ కష్టపడిన ప్రజలు కూడా నిజంగా డబ్బులు కూడా ఆశించకుండా వాళ్ళు నిజంగా కష్టపడి, మాకు ఏ డబ్బులు వద్దు, మేము ఈ రకంగా మేము దీనికి సేవ చేస్తే చాలు అని చెప్పేసి ఉచితంగా చేశారు. అక్కడ ప్రార్థన జరుగుతూ ఉంది. అక్కడ చుట్టూ చూడండి, ఆలయం చుట్టూ నేను తీస్తున్నాను. వెళ్తూ ఉండే చుట్టూ వెళ్తూ ఉండే కొద్దీ అది వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా వరంగల్ కాజీపేటలో దిగి మీరు చూడవలసి వస్తే గిన తప్పకుండా ఇక్కడ చూడండి, ఈ యొక్క చర్చిని దర్శించండి. ఇది ఆసియా ఖండంలోనే నంబర్ 1 చర్చి. దీన్ని మాత్రం మిస్ చేయొద్దు ఫ్రెండ్స్.
మీకు వీలైతే ఎప్పుడైనా వెళ్తే అక్కడ ఖచ్చితంగా వాటిని చూసి తరించండి. ఆ యొక్క ఆలయాన్ని దర్శించండి. దేవుణ్ణి దర్శించినట్లే అక్కడ మీరు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకోవచ్చు. ప్రశాంతంగా ఉంటుంది. శనివారం పూట కూడా ఎంతో గొప్పగా ఇక్కడ ఆరాధన జరుగుతుంది. శనివారం, ఆదివారం 2 రోజులు ఇక్కడ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూసినందుకు thank you very much.